భలే రికార్డులు క్రియేట్ చేశారుగా బాస్ మన shreyasiyer ఇంకా హర్షిత్ రాణాలు. శ్రేయస్ అయితే బ్యాటింగ్ ఇరగా తీసేశాడు కదా బాస్. షార్ట్ పిచ్ బంతులు వేస్తే చాలు అవుట్ అయిపోతాడు అనుకున్న ఇంగ్లాండ్ టీంకి ఆర్చర్ బౌలింగ్లో 2 షార్ట్ పిచ్ బంతుల్ని సిక్స్లుగా మలిచి వారికి దిమ్మ తిరిగేలా చేశాడు. మనల్ని అయితే ఫుల్ ఎంటర్టైన్ చేశాడు. సరే సరే, ఫస్ట్ ఆ రికార్డ్ ఏంటో చెప్పరా అనుకుంటున్నారా? వస్తున్నా, అక్కడికే వస్తున్నా బాస్. ఓడిఐలో 4వ స్థానంలో బ్యాటింగ్ దిగి 50 కన్నా ఎక్కువ యావరేజ్, 100 కన్నా ఎక్కువ స్ట్రైక్ రేట్తో 1000 పరుగులు చేసిన ప్రపంచంలోనే తొలి క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు shreyas Iyer. నిజంగా ఇది గొప్ప రికార్డే కదా బాస్. సరే శ్రేయస్ ఓకే, Harshit Rana రికార్డ్ ఏంటి అంటారా? అది చెప్పేస్తా బాస్. ఈ మ్యాచ్లో రానాకి ఫిల్ సాల్ట్ చుక్కలు చూపించి 26 రన్స్ దండుకున్నాడు. జనరల్గా డెబ్యూ మ్యాచ్లో తన బౌలింగ్లో చితక బాదితే ఏ బౌలర్ అయినా నిరాశకి గురవుతాడు. ఏంట్రా బాబు ఇలా బాదుతున్నారు అని భయపడతారు. కానీ Harshit Rana మాత్రం మనకలాంటి భయాలేం లేవమ్మా అంటూ మళ్లీ బౌలింగ్ వేసి కీలకమైన 3 వికెట్లు కూల్చి టీమిండియా గెలుపులో తను కీలక పాత్ర పోషించాడు. దీంతో ఓ రికార్డ్ని క్రియేట్ చేశాడు. 3 వికెట్లు తీస్తేనే రికార్డ్ ఏంట్రా అయ్యా అనుకోదు బాస్, నిజంగానే ఇది రికార్డ్. ఎలా అంటే మొన్న టీ20లో కంకషన్ రూల్ ప్రకారం గ్రౌండ్లోకి ఎంట్రీ ఇచ్చి ఆ ఫార్మెట్లో డెబ్యూ చేసి 3 వికెట్స్ కూల్చాడా. అంతకుముందు ఆసీస్తో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టెస్ట్ ఫార్మాట్లో డెబ్యూ చేసి అక్కడ 3 వికెట్లు కూల్చాడా. ఇక ఇప్పుడు ఓడిఐలో కూడా డెబ్యూలోనే 3 వికెట్లు కూల్చాడు. ఇలా 3 ఫార్మాట్లలో డెబ్యూ మ్యాచ్లోనే 3 లేదంటే అంతకన్నా ఎక్కువ వికెట్స్ తీసిన తొలి ఇండియన్ ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు Harshit Rana. ఇక మరో రికార్డ్ కూడా ఉంది, బట్ ఇది హ్యాపీగా ఫీల్ అయ్యే రికార్డ్ కాదు. సరే, ఎలాగూ రికార్డుల గురించి దట్టు నితీష్ రాణా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అది కూడా చెప్పేస్తా. మధ్యలో రాణాని ఫిల్ సాల్ట్ చితకబాది ఒకే ఓవర్లో 26 రన్స్ దండుకున్నాడు అని చెప్పానుగా. ఇలా ఒకే ఓవర్లో అత్యధిక రన్స్ సమర్పించుకున్న తొలి ఇండియన్ బౌలర్గా చెత్త రికార్డ్ని కూడా ఖాతాలో వేసుకున్నాడు Harshit Rana. ఇలా ఒకే మ్యాచ్లో గొప్ప రికార్డ్ని అలాగే చెత్త రికార్డ్ని సొంతం చేసుకోవడం రానాకే చెల్లింది. అంటే ఇది ఓ హఠాత్ పరిణామం, ఎవరు ఊహించంది. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే వీడియోకి లైక్ కొట్టకుండా వెళ్ళకండి బాస్, ప్లీజ్.